వైఎస్ జగన్తో మీటింగ్కి వెళ్ళారు, సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పేసి చెప్పారు. ఇది జరిగి కూడా ఆల్మోస్ట్ 20 డేస్ అలా అవుతుంది, 2 వీక్స్ దాటిపోయింది. అయితే ఎప్పుడు దీనికి సొల్యూషన్ ఎప్పుడు అంటే కనుక మేబీ అది 1 మంత్లో రావచ్చు అని చెప్పేసి అందరూ మాట్లాడుకుంటూ వచ్చారు. అయితే జనవరి 31 లోపు ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీ తరపు నుంచి కొన్ని అంటే ఏమేమి చేయాలి అనే దాని మీద ఒక రైట్ డౌన్, ఒక నోట్ చేసుకుని ఆ పాయింట్స్ని తమకు ఇస్తే కనుక దాన్నే జీవోగా పాస్ చేస్తామని చెప్పేసి జగన్ చెప్పినట్టుగా, చిరంజీవి చెప్పినట్టుగా కూడా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అయితే దీంతో పాటు ఒక ప్రధానమైన కండిషన్ ఏంటంటే కనుక ఈసారి చిరంజీవి వచ్చేటప్పుడు నందమూరి బాలకృష్ణ అలాగే మోహన్ బాబు ఈ ముగ్గురు కూడా వచ్చి తన కలిస్తే కనుక ఫైనల్గా అన్ని వర్గాల వారి అభిప్రాయాలు తీసుకుని ఈ ముగ్గురు వచ్చి తన కలిస్తే ఆ పాయింట్స్ అన్నింటిని కూడా క్లియర్ కట్గా జీవో పాస్ చేసేందుకు కూడా తను సుముఖంగా ఉన్నాను అని చెప్పేసి, సో అంటే ఆ బాధ్యత అనేది మెగాస్టార్ చిరంజీవికి జగన్ అప్పగించారు అని చెప్పేసి కూడా అందరూ మాట్లాడుతున్నారు. అంటే ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటంటే కనుక చిరంజీవి ఆ రోజు జగన్ మీటింగ్ అయిన అప్పటి నుంచి కూడా ఓ పక్క షూటింగుల్లో పాల్గొంటూ మరో పక్క జగన్ చెప్పినట్టుగా కూడా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులందరితో చర్చలు జరుపుతూ ఏ పాయింట్స్ తమకు ఇప్పుడు అవసరం ఉన్నాయి, జీవో పాస్ చేయాలంటే కనుక ఇమీడియట్గా మనం ఏ పాయింట్స్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. సో దాంతోపాటు ఆయన కంటిన్యూగా బాలకృష్ణతో మాట్లాడేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం బాలకృష్ణ ఆయనకి సంబంధించిన బసవతారకం అలాగే ఆయన సినిమాలకు సంబంధించిన షూటింగుల్లో కానీ చాలా బిజీగా గడుపుతూ వస్తున్నారు. చిరంజీవికి అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి కూడా ఇక్కడ బాలకృష్ణ దగ్గర నుంచి వస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరోపక్క మోహన్ బాబు కూడా ప్రస్తుతం ఆయన అవుట్ ఆఫ్ టౌన్లో ఉన్నారు. సో కొద్ది రోజుల్లోనే వస్తారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ క్రమంలో జగన్ కోరినట్టుగా చిరంజీవి, బాలకృష్ణ, మోహన్ బాబును తీసుకువెళ్ళి ఆ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి జగన్ దగ్గర పెట్టగలరా, ఆ డెడ్ లైన్ ఏదైతే ఉందో జనవరి 31 లోపు ఇవన్నీ పెట్టగలరా అనేది ఇప్పుడు పెద్ద సందేహంగా మారింది. సో దీనికి సంబంధించిన చర్చ అనేది ఇప్పుడు Tollywood లో ఆఫ్ the రికార్డ్గా చెప్పుకోవాలంటే చాలా ఎక్కువగా జరుగుతూ ఉంది. బాలకృష్ణ చిరంజీవి కలిసి వెళ్ళి జగన్తో మాట్లాడతారా, బాలకృష్ణ అంత ఛాన్స్ ఇస్తారా అనే విషయాన్ని ఎక్కువగా ఇప్పుడు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కనుక బాలకృష్ణ ఒక పాయింట్ విషయంలో ఆయన చాలా కన్ఫ్యూజ్కి గురయ్యారు. ఏంటంటే ప్రధానంగా ఇండస్ట్రీకి సంబంధించి కూడా కొన్ని కొన్ని మార్చుకోవాల్సిన అంశాలు మన దగ్గర ఉన్నాయి. అవి ప్రధానంగా ఏంటంటే షూటింగ్లకు వెళ్ళేటప్పుడు, ఫారిన్ షూటింగ్లకు వెళ్ళేటప్పుడు ఇదివరకు కేవలం 10 మంది మాత్రమే వెళ్ళేవాళ్ళు. ఆ 10 మందితోనే తగినన్ని రోజులు ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగా షూటింగ్ చేసి వచ్చేవారు. దానివల్ల ఏంటంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అనేది ఒక రీజనబుల్గానే ఉండేది. బట్ ఈ మధ్య కాలంలో చూసుకుంటే కనుక చిన్న పెద్ద ఏ సినిమా తీసుకున్నా ఫారిన్ షూటింగ్ అంటే దాదాపు 40 మంది 50 మంది వెళుతూ ఉన్నారు. అది కూడా ఎక్కువ నెంబర్ ఆఫ్ డే షూటింగ్ జరుగుతూ ఉంది. సో ఇదంతా కూడా ఎక్స్ట్రా కాస్ట్ కదా. సో దీనివల్ల ఈ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోయి మళ్ళీ దానికోసం టికెట్ రేట్లు పెంచడం అని చెప్పి ప్రభుత్వం దగ్గరికి వెళ్తాం. సో ఇత్యాది విషయాలన్నీ కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉందో ఈ పాయింట్ల మీద మనం ఒక క్లారిటీ వస్తే కనుక గవర్నమెంట్ని అడగడానికి కూడా కాస్త మనం బాగుంటుంది అని చెప్పే విషయాన్ని నాగార్జున అదే మన బాలకృష్ణ ఎక్కువగా హీరోల వద్ద ప్రస్తావిస్తూ వస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో ఈ విషయం మీద కాస్త క్లారిటీ వస్తే కనుక తను కూడా వెళ్ళి చిరంజీవితో కలిసి వెళ్ళి జగన్ కలవనున్నారా అని చెప్పే విషయం మీద కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్తా అంటున్నారు. ఓవరాల్గా ఏంటంటే కనుక జగన్ చిరంజీవి ముందు మోహన్ బాబు అపాయింట్మెంట్ కోరారు. జగన్తో మీటింగ్ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి, సినిమా టికెట్ల ఇష్యూను సాల్వ్ చేయాలని చెప్పేసి మోహన్ బాబు ఎంతో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చిరంజీవికే ఆయన ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి, అంటే రకరకాల కారణాలు ఉన్నాయి, రాజకీయంగా కూడా కొన్ని కారణాలు, అంటే పవన్ కళ్యాణ్ టీడీపీతో కలిసిపోతున్నారు, త్వరలో వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తారు అన్న వ్యాఖ్యలు వస్తున్న తరుణంలో చిరంజీవిని పిలిచి ఆయనకి ఇంపార్టెన్స్ ఇవ్వటం ద్వారా వాటన్నిటికీ చెక్ పెట్టే విధంగా కూడా ఉంటుందని చెప్పేసి ఇలా రకరకాల పాయింట్స్ అన్ని ఆలోచించి జగన్ చిరంజీవికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఆయన మీటింగ్కి రమ్మంటాం, అపాయింట్మెంట్ ఇవ్వటం, దీని గురించి చర్చించడం జరిగింది. మరోపక్క మోహన్ బాబుకి పక్కన పెట్టారు అని చెప్పి విమర్శలు వచ్చాయి. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈసారి వచ్చే మీటింగ్ జరిపే మీటింగ్లో మాత్రం మోహన్ బాబుతో పాటు బాలకృష్ణ కూడా ఉండాలి అని చెప్పే బాధ్యతను చిరంజీవికి అప్పచెప్పారు. మరి బాలకృష్ణ రావాలి అని చెప్పి జగన్ కోరుకున్నట్టుగా అది జరుగుతుందా లేదా అనేది అయితే మనం ఇప్పుడు అందరి ముందున్న హాట్ క్వశ్చన్ లాగా ఉంది. ఇప్పుడు ఇది అది అయితే కనుక డెఫినెట్గా ఈ ఇష్యూ అనేది ఇమీడియట్గా సాల్వ్ అయిపోతుంది. లేని పక్షంలో నేను డెడ్ లైన్ ఇచ్చాను, మీరు దాన్ని క్లియర్ చేసుకోలేకపోయారు, తప్పు మీ వైపే ఉందని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా అనేది మాత్రం అదొక మరొక అంశంగా ఇక్కడ మనందరం చర్చకి దారితీసిందని చెప్పుకోవచ్చు. ఇక చిరంజీవి వచ్చారు, జగన్తో మాట్లాడారు అని చెప్పే విషయాన్ని పేర్ని కొద్ది రోజుల క్రితం వాళ్ళిద్దరూ ఇంట్లో మాట్లాడుకున్నారు, పర్సనల్ విషయాలు మాట్లాడుకున్నారు అని చెప్పేసి మళ్ళీ ఆయన ఒక రకమైన అంటే చిరంజీవి స్థాయిని దిగజార్చే రీతిలో ఉన్నట్టుగానే పేర్ని నాని వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసి చాలామంది భావించడం జరిగింది. బట్ చిరంజీవి మాటకు కట్టుబడి ఏదైతే ఎవ్వరూ ఏది మాట్లాడొద్దు, అన్నీ సాల్వ్ అవుతాయి, ఈ క్రమంలో ఇండస్ట్రీ తరపు నుంచి ఎవరు గవర్నమెంట్ నుంచి ఎలాంటి వ్యాఖ్యలు చేయొద్దు అని చెప్పేసి ఆయన బతిమాలిన మీదట ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు కానీ ఈవెన్ తెలుగు మీడియా కానీ దీనికి సంబంధించి ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ కానీ ఎలాంటి చర్చలు కానీ చేయటం లేదు. కేవలం చిరంజీవి చెప్పిన మాటకు కట్టుబడి. మరి ఈ పేర్ని నాని వ్యాఖ్యలు మరోసారి దుమారం లేపేగా ఉన్నప్పటికీ కూడా దీన్ని చిరంజీవి మాట కోసం వాళ్ళందరూ కూడా పెద్దగా హైలైట్ చేయని పరిస్థితి ఉంది. మరి జగన్ చెప్పినట్టుగా బాలకృష్ణ వెళతారా చిరంజీవితో కలిసి అనే విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా ఉంది. మరొక 2 రోజుల్లో దీని గురించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే చిరంజీవి కరోనాతో కాస్త రెస్ట్ మోడ్లో ఉన్నారు, ఇంట్లోనే ఉంటున్నారు, షూటింగ్లు కూడా ఆపేసి. బాలకృష్ణ కూడా ఆయన కార్యక్రమాల్లో ఉన్నారు. మరోపక్క కరోనా వల్ల ఆయన సినిమా షూటింగ్లు కూడా ఆపాల్సి వచ్చింది. మరోపక్క ప్రభుత్వ పరంగా కూడా ఉద్యోగుల సమ్మెలని, ఆర్టీసీ సమ్మె అని చెప్పి రకరకాల కారణాలన్నీ ఇప్పుడు అన్నీ హైలైట్ అయిపోతున్న నేపథ్యంలో ఈ జనవరి 31వ తారీఖు ఇచ్చిన డెడ్ లైన్ ప్రకారం మళ్ళీ ఒక సమావేశం ఉంటుందా లేదా, అన్నీ కూడా కొలిక్కి వస్తాయా లేదా అనేది మాత్రం ఇప్పుడు మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇక ఫిబ్రవరి నెలాఖరు నుంచి కూడా మళ్ళీ పాన్ ఇండియా మూవీలు ఏవైతే పోస్ట్ పోయినాయో అవన్నీ కూడా వరుస పెట్టి రిలీజ్కు రెడీ అవుతున్న నేపథ్యంలో అప్పటి లోపైనా సరే ఈ విషయంలో ఒక క్లారిటీ వస్తుందా లేదా అన్నదే మాత్రం ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారింది.